అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, ముంబై నటి జత్వానీ కేసుకు సంబంధించి దర్యాప్తు చేస్తున్న కొద్దీ సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి మేడం. ఇందులో ఉన్నటువంటి ఇన్వాల్వ్ అయినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ల గుట్టు మొత్తం బయటకు వచ్చింది. ఈ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి జత్వానీ మీద కేసు పెట్టిందేమో ఫిబ్రవరి 2వ తారీఖు 11 గంటలకు ఉదయం. కానీ వీళ్ళు జత్వానీ వాళ్ళ ఫాదర్ని ముంబై వెళ్ళి తీసుకెళ్ళడానికి ఇక్కడ ఉదయం 6 గంటలకు ఫ్లైట్ ఎక్కేసి వెళ్ళిపోయారు. ఆయన 11ంటికి కేసు పెడితే ముందే వీళ్ళు ఎలా వెళ్ళారు? అంతకు ముందు రోజు అంటే ఫిబ్రవరి 1వ తారీఖే వీళ్ళు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నారంట. దీన్ని బట్టి పూర్తిగా ఒక ప్రణాళిక ప్రకారంగా ఒక ముందస్తు అనుకున్న దాని ఉద్దేశపూర్వకంగా అరెస్ట్ జరిగిందని చెప్పి క్లియర్ పిక్చర్ బయటకు వచ్చింది మేడం.
సార్, అదే చంద్రబాబు గారిలో ఉండే చతురత అండి. ఇమీడియట్ గా అరెస్ట్ చేయడం కాదు, అన్ని ఆధారాలు పట్టుకొని ఎవరినైనా అరెస్ట్ చేస్తారు, ఎవరినైనా సస్పెండ్ చేపిస్తారు. ఆధారాలు లేకుండా A37 లాగా చంద్రబాబు గారిని చిత్రీకరించినట్టుగా ఆ అమ్మాయి చెప్పిన దాన్ని విని రాసేసుకొని వారి మీద చర్య తీసుకోరండి. దాన్ని పూర్తి ఎంక్వైరీ చేసి ఆధారాలని పట్టుకున్నాకే చర్య తీసుకుంటారు. మోరోవర్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, కాదంబరి జత్వాని గారికి సంబంధించి ఆ ఘటనలో పార్టిసిపేట్ చేసిన పోలీసులు ఎవరైతే ఉన్నారో వారిలో ఇద్దరు ముగ్గురు కీలక కీలక పోలీసు ఉద్యోగులు సరెండర్ అయిపోయారండి, అప్రూవర్గా మారిపోయారు. ఆ రోజు జరిగింది ఇది సార్, ముందు నుంచే జరుగుతుంది ఇది సార్. సజ్జల గారు పిలుస్తున్నారు సార్. ఏదైతే జగన్ గారు కూడా కబురు చేపించి పిలిపించుకొని మాట్లాడుకున్నారు సార్, జిందాల్ గారికి సంబంధించి మనం అండగా నిలబడాలి అని ఇంటెన్షనల్ గా ఈ అమ్మాయిని అరెస్ట్ చేయడం జరిగింది సార్. ఇక్కడ ఒకటే మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, తెల్లవారుజామున అంటే ఫిబ్రవరి 2 తెల్లవారుజామున 6:30కి ఎఫ్ఐఆర్ నమోదైంది సార్. అసలు రాష్ట్ర చరిత్రలోనే తెల్లవారుజామున 6ంటికి నమోదైన ఎఫ్ఐఆర్లు చాలా రేర్ అండి. 10 తర్వాతే పోలీసు వాళ్ళు కూర్చొని ఒకటి తర్వాత ఒకటి వంతులేస్తారు. ఎందుకంటే నైట్ టైం డ్యూటీలో అయితే ఉంటారు కానీ అప్పటికప్పుడు ఎఫ్ఐఆర్లు బుక్ చేయరండి. కానీ చేస్తారు. ఎటువంటివి? అర్ధరాత్రి వచ్చి ఆడపిల్ల మిస్ అయిపోయింది అంటారు చూడండి, లేకపోతే కిడ్నాప్ అయిపోయిందని తెలుస్తుంది చూడండి, లేకపోతే మర్డర్ జరిగిందని తెలుస్తుంది చూడండి, కొన్ని కొన్ని విషయాల్లో రేప్ జరిగిందంటారు చూడండి. ఎక్కడో కొన్ని కొన్ని విషయాల్లో కీలక విషయాల్లో మాత్రమే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. కానీ ఫిబ్రవరి 2వ తారీఖు తెల్లవారుజామున 6:30కి నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ఒక పక్కన, ముందు రోజే టికెట్లు కొనేసుకున్నారు ఇంకొక పక్కన, ఎందుకంటే ఆ రోజుకి టికెట్ లేకపోతే. కానీ ఆ రోజున వాళ్ళు ఫ్లైట్ ఎక్కాలి అంటే ఎఫ్ఐఆర్ ఉండాల్సింది.
కానీ వారెంట్ కాపీ అంటారు సార్. చాలా మంది పోలీసు వాళ్ళు నాతో పాటు బస్సులో ట్రావెల్ చేసినప్పుడు వారెంట్ చూపిస్తారు, వాళ్ళకి టికెట్ కొట్టరండి. వాళ్ళు ఒక కేసు ఇన్వెస్టిగేషన్ పని మీద వెళ్తున్నట్టుగా వారెంట్ చూపిస్తే వాళ్ళకి టికెట్ కొనరు. వాళ్ళు యూనిఫామ్ తోనే ఉండాలి, టికెట్ చూపించాలి, అంటే వారెంట్ కాపీ చూపించాలి, యూనిఫామ్ తో కూడా ఉండాలి కంపల్సరీ.
ఓకే.
కొన్ని రూల్స్ అండి అవి. సో అటువంటి పరిస్థితుల్లో ఐపీఎస్ విశాల్ గున్ని గారు ఎందుకమ్మా బాంబే ఫ్లైట్ ఎక్కి బొంబాయికి వెళ్ళారు, ఏ హోటల్లో దిగారు? ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ చేయవలసిన కేసుని ఐపీఎస్ ఆఫీసర్ ఎందుకు ఇన్వెస్టిగేట్ చేశారు? ఏంటి అంత అత్యుత్సాహం తెలియాలి మాకు. ఎందుకంటే గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు డైల్ your call అనేవారండి విశాల్ గున్ని గారు. మీకు కాల్ చేస్తే కష్టాలు పోతే మీరు కోర్టు మెట్లు కూడా ఎక్కనక్కర్లేదు అంటూ ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే అరపొట్టు పావుపొట్టు నీరు తెప్పించే మహాన్ నటి సావిత్రి కంటే మించి విశాల్ గున్ని గారు, అమ్మా నీకు ఎలా జరిగిందా, వెంటనే ఎస్ఐ కలపండి లైన్ అంటూ కళ్ళు చెమరుస్తూ ఇలా అంటారు. ఇమీడియట్ గా జూమ్ లో జూమ్ చేసి చూపిస్తారు. వెంటనే ఎస్ఐ గారు మీరు సస్పెండ్ అయిపోతున్నారు, ఇమీడియట్ గా ఆడపిల్ల ఎఫ్ఐఆర్ ఇస్తే, కంప్లైంట్ ఇస్తే మీరు ఎఫ్ఐఆర్ ఎందుకు చేయలేదు, ఏంటంత నిర్లక్ష్యం అంటూ ఈయన మాట్లాడడం, ఎస్ఐ గారిని గదవడం, ఎస్ఐ గారు నిజంగా సస్పెండ్ అయిపోయారు అనుకుంటూ నమ్మేసిన వెర్రి బాగుల జనం. తర్వాత చూస్తే అంటే సీన్ కట్ చేస్తే ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు. అక్కడ ఊరు సస్పెండ్ అవ్వరు. సస్పెండ్ చేసే అధికారం ఎంత మేరకు ఉంది, ఏ ఆధారాలు ఉన్నాయి, ఏంటో ఇవన్నీ కూడా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ఉంటుందండి. ఇంతవరకు ఐపీఎస్ ఆఫీసర్లను సస్పెండ్ చేయడానికి ఒక పెద్ద ప్రొసీజర్ ఉండి ఇంతవరకు వీళ్ళని ఏమీ చేయలేకపోయింది ప్రభుత్వం. సో అక్కడ ఆయన అలాగా స్క్రిప్ట్ పెండించి ఎదురుగా టీవీలు జూమ్ చేసి, అంటే యూట్యూబ్లో అనమాట, అన్న నడిచొస్తే మాస్, అన్న నుంచుంటే మాస్, అన్న కళ్ళజోడు తీస్తే మాస్ అన్నట్టుగా విశాల్ గున్ని గారు రోడ్డు మీదకి వెళ్తుంటే రోల్ మోడల్ విశాల్ గున్ని గారు అంటూ చాలా చాలా మంచి మాస్ ఇమేజ్ అండి, ఒక క్లాస్ ఇమేజ్ కూడా సంపాదించుకున్నారేమో రాష్ట్ర ప్రజల సమక్షంలో. దాని ముసుగులో జరుగుతున్న అరాచకాలు విశాల్ గున్ని గారి వల్ల ఎంతెంతమంది బాధపడ్డారు. తెర మీదకి ఎన్నో కేసులు వచ్చినాయండి. క్రాంతి రాణ్ టాటా గారు గులకరాయిని గురి చూసి కొట్టిన వాళ్ళని పట్టుకున్న క్రాంతి రాణ్ టాటా గారు. నేను అప్పుడు మట్టి పిసుకునే వాళ్ళ మీద మర్డర్ కేసులు వేస్తారా, మీరు మనుషులేనా అంటూ విజయవాడ కోర్టు బయట గట్టి గట్టిగా యూనిఫామ్ తోనే కేకలేస్తాను. సిపి గారికి ఓపెన్ ఛాలెంజ్, గురి చూసి మీరు కొట్టండి, ఏమా విన్నారు కదా సరిగ్గా, మీరు కొట్టండి. 6 నెలలకు ఒకసారి రివాల్వర్ షూటింగ్ లో గోల్ టార్గెట్ రీచ్ అవడంలో మీరు నెంబర్ 1 కదా. గురి చూసి గులకరాయిని ఒకే గులకరాయితో ఇద్దరికి తగిలేలా కొట్టండి. గులకరాయి గురుత్వాకర్షణ శక్తి కోల్పోయింది సిపి గారు, ఎందుకంటే రాయి మాయమైపోయింది. కానీ కొట్టించుకున్నోడు దొరికాడు, కొట్టినోళ్ళని వీరోచితంగా పట్టుకున్నారు పాపం. కానీ కొట్టించుకున్నోడికి మాత్రం ఇంత పెద్ద గాయం తగిలి అన్ని కుట్లు పడి ఒకేసారి ఏం క్రీమ్ రాశారో గాయం కూడా మాయం.
మరక కూడా మంచిదే, గాయం కూడా మాయమే, కానీ ఏ క్రీమ్ వాడుతున్నారో చెప్పలేదు గౌరవ్ జగన్ రెడ్డి గారు. గతంలో కూడా ఆయనకి ఇలాగే కోడి కత్తిలో గాయం జరిగిందండి. చొక్కా అయిపోతే బాగోదని ఆలోచించాం కానీ సల్మాన్ ఖాన్ లాగా ఈయన కూడా చొక్కా అయిపోయి ఒక్కసారి చూపిస్తే ఆ కుట్లో గాయాలు ఉన్నాయా, ఆ కుట్లు కూడా ఇదే ఆయింట్మెంట్ వాడి గాయబ్ అయిపోయిందా మాకైతే తెలియాలండి. ఆ కోడి కత్తికి పాపం ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్లు కూడా పెద్ద పెద్ద పోస్టులు వచ్చేసినాయి. ఎనీవే, ఇక్కడ కాదంబరి జత్వానీ గారికి సంబంధించి జగన్ గారి అత్యుత్సాహం ఏంటి, జిందాల్ గారికి జగన్ గారికి ఉండే కాంట్రాక్ట్ ఏంటి, ఇదేనా విషయాలు? ఇంకేమన్నా విషయాల్లో కూడా జగన్ గారి పాత్ర ఈ జిందాల్ గారికి సంబంధించి ఇంకేమన్నా ఉందా? పోనీ ఏమన్నా జిందాల్ గారు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఏమన్నా ఎక్కడో 10-20 కంపెనీలు పెట్టారా? ఎందుకంటే ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారండి జిందాల్ గారు, సింగిల్ కాల్.
మేడం, ఈ జత్వానీ వ్యవహారం జరిగేటప్పుడు మేడం 2-3 సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు జిందాలు. ఏమో కడపలో స్టీల్ ప్లాంట్ గురించి ఆల్రెడీ భూమి పూజ జరిగింది కదా, దానికి సంబంధించి పెట్టుబడి గురించి మాట్లాడుతున్నారేమో అనుకున్నారు జనం అందరూ కూడా. కానీ చూస్తే ఇప్పుడు బయటకు వచ్చిన దాన్ని బట్టి ఈ జత్వానీని నాకు నా పీకకి ఉచ్చు బిగుసుకోకుండా చూడాలని చెప్పి కాళ్ళబేరానికి వచ్చిన పరిస్థితి ఉంది.
అవునండి సార్, అక్కడక్కడ భూమి పూజలు చేసినట్టున్నారులే కానీ విశాఖలో కూడా ఒక మార్ట్ ఏదో మాల్ కడతానని చెప్పి అక్కడ కూడా భూమి పూజలు చేశారు సార్. పెద్ద పెద్ద కంపెనీలు తెచ్చి చదువుకునే బిడ్డల్ని సాఫ్ట్వేర్ ఎంప్లాయీలా చూపిస్తారంటే సేల్స్ గర్ల్స్ లాగా చిత్రీకరించబోయాడు. కానీ కొన్ని జరగలేదు. ఆంధ్ర రాష్ట్రం ఏదో కొద్దో గొప్ప ఎక్కడో పుణ్యం చేసుకోబట్టి ఆ ప్రభుత్వం మారిపోయింది. రాగల ప్రభుత్వంలో ఏదైతే కృష్ణార్జున్ లాగా నిలబడి ఈరోజు కురుక్షేత్రానికి సిద్ధమైన నాయకులు ఉన్నారు. ఎనీవే, జగన్ రెడ్డి గారు అరాచకాలు అంతా కాదు ఇంత కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఆడబిడ్డలు ఎంతమంది బలైపోయారు అంటే పక్క రాష్ట్రం బొంబాయి పాపం సంబంధించిన ఒక డాక్టరు, ఆ అమ్మాయి మంచి మెరిట్ అంటండి. ఆ అమ్మాయి అంటే హనీ ట్రాప్ అట. ఓమ్మా వందుకి ఇచ్చారమ్మా డబ్బులు, హనీ ట్రాప్ అయితే బట్టలు ఎప్పదీసి చూపించమంది, నువ్వు ఎందుకు చూపించావమ్మా? కుక్కల విద్యాసాగర్, కుక్క వేసుకోదు బట్టలు, నువ్వు వేసుకో బట్టలు, ఇదే కదమ్మా కుక్కల విజయభాస్కర్ గారు, విద్యాసాగర్ గారు. సో ఎనీవే, ఇక్కడ జిందాల్ కూడా హనీ ట్రాప్ లో పడ్డారండి సార్. పడితే కేసు ఎందుకు పెట్టలేదు? బొంబాయిలో కేసు పెట్టచ్చు కదా. ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టారని ఆ అమ్మాయి కేసు పెడితే ఎందుకు బొంబాయి పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు? వారు నమోదు చేయలేదు కాబట్టే కదా ప్రైవేట్ కంప్లైంట్కి వెళ్ళింది. దాని గురించి నోరు విప్పనటువంటి ఆంధ్ర రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ సార్, ప్రభుత్వాలకు అతీతంగా ఏ ఆడబిడ్డకు అన్యాయం జరిగినా వెలుగెత్తి చాటాలి, గొంతు వినపడాలి, అదే మహిళా కమిషన్ చైర్పర్సన్ అండి. మరి ఆ గొంతు ఎందుకు మూగపోయింది? ఎందుకు స్క్రీన్ మీదకి రాలేదు? వస్తే వారి అధినాయకులు ఇబ్బంది పడతారనా? ఎంత దారుణం అంటేనండి, చాలా దారుణమైన విషయాలు గత ప్రభుత్వంలో జరిగినాయి. కానీ కాదంబరి జత్వాని గారు ఇంకా బతుకుండడం గొప్ప విషయం
ముంబై నుంచి తీసుకొచ్చి గెస్ట్ హౌస్లో పంపించారండి మేడం. ఇప్పుడు వారెంట్ మీద తీసుకొచ్చి
సార్. 5 రోజుల గెస్ట్ హౌస్ ఆ విషయం బయటికి రానివ్వలేదండి. కస్టడీలో అన్ని రోజులు ఆడపిల్లను ఉంచరు. మోరోవర్ లేడీ కానిస్టేబుల్ లేకుండా ట్రీట్మెంట్ ఇవ్వరు.
కానీ సార్ మీడియా వాళ్ళు మైకులు పెట్టి మాట్లాడదామంటే జగ్గయ్యపేటలో ఆ అమ్మాయిని అరెస్ట్ చేసినట్టుగా, అక్కడ ఒక ఎఫ్ఐఆర్ నమోదైనట్టుగా, ఆ అమ్మాయిని వాళ్ళ రోల్ మోడల్ విశాల్ గున్ని గారు బొంబాయి ఫ్లైట్ ఎక్కి తీసుకొచ్చినట్టుగా ఎవ్వరికి ఏమీ తెలియదు సార్. మా ఆడబిడ్డ 40 రోజులుంటే నెలసర్లకి ప్యాడ్స్ కూడా ఇవ్వనంత రాక్షస చర్యలు, ఎంత అసభ్యమైన ఫోటోలు తీశారోనంట, జైల్లో అకృత్యాలు చేశారట. వన్ బై వన్ అన్ని బయటకు వస్తాయి సార్. ఎనీవే, ఆ అమ్మాయికి జరిగిన అన్యాయానికి ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి కంప్లైంట్ అయితే ఇచ్చింది కానీ సార్, ఇంతవరకు ఇక్కడ ఎవరు అరెస్ట్ అవ్వలేదు, ఎవరు సస్పెండ్ అవ్వలేదు.
మేడం, ఇప్పుడు పోలీస్ అధికారుల మీద అయితే కేసులు నమోదవుతుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూద్దాం.
కుక్కల విద్యాసాగర్ కూడా ఇంకా స్వేచ్ఛగా తిరుగుతున్నాడు.
కానీ జిందాల్ని కాపాడటం కోసం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా చేశారు. జిందాల్ పేరు బయటకు రావద్దని చెప్పి పోలీస్ ఆఫీసర్లకు చెప్పి మీరు జత్వానీని లైన్లోకి తీసుకురండి అని చెప్పి ఇదంతా నడిపించారు. మరి వారి ఆదేశాలతో జరిగింది కదా, జగన్ గారి వరకు వెళ్తుందా ఈ కేసు?
సార్ నాకు డౌట్ వస్తుంది, జిందాల్ గారి కోసం చేశారా లేకపోతే దీంట్లో జగన్ గారి పాత్ర కూడా ఏమైనా ఉండొచ్చా? అందరూ హనీ ట్రాప్ లో పడినప్పుడు మా జగన్ అన్న మాత్రం ఎందుకు పడలేడు సార్? పడ్డాడేమో, పేరుకి జిందాల్ని చూపిస్తున్నారేమో, కుక్కల విజయసాగర్ గారిని చూపిస్తున్నారేమో, జత్వానీ గారు నోరు తెరిస్తే జగన్ గారి పేర్లు ఏమన్నా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయేమో ఏమో సార్. ఎందుకంటే ఇంతమంది హనీ ట్రాప్ లో పడితే జగన్ గారు ఎందుకు పడి ఉండరు? జిందాల్ గారికి సహాయం చేస్తున్నారన్న నేపథ్యమే మీకు కనపడుతుంది కానీ ఆవిడ నోరు విప్పితే ఎన్నో పేర్లు బయటకు వస్తాయేమో. ఒకవేళ హనీ ట్రాప్ లో పడ్డాడా, ఈయనే ఆమెని ట్రాప్ చేశాడా? అసలు ఆవిడ హనీ ట్రాప్ లో చేసేదైతే ఈ పాటికి ఎన్నో కేసులు నమోదై ఉండాలి కదా, ఎన్నోసార్లు అరెస్ట్ అయి ఉండాలి కదా. సరే, ఆవిడ అడిగిందో 10 కోట్లు, ఎవడేమన్నాడు? నేను అంత ఇచ్చాను, నేను అంత ఇచ్చాను, వాళ్ళ అమ్మ అకౌంట్కి పంపించానంటే దేనికి పంపించారు అంటే, ముందు ఎవరైనా మీడియేటర్ ద్వారానే పనిచేస్తారు సార్. దీని వెనకాల ఎవరున్నారో, పాపం మీడియేటర్ కుక్కల విద్యాసాగర్ ఏమో, అసలు తెర వెనకాల సూత్రధారులు ఉన్నారేమో, మా అన్నయ్య పెళ్లిళ్ళు అయితే చేసుకోడు కానీ భారతి గారికి చెప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు అయితే చేసి ఉండొచ్చు సార్. ఎందుకంటే గతంలో కూడా సినిమా హీరోయిన్ని బలవంతంగా షూటింగ్ మధ్యలో ఎత్తకొచ్చారన్న పదాలు మాత్రం చాలా మంది వాడారు, అది కూడా నేను విన్నానండి. పాపం జగనన్న మంచోడేమో నాకైతే తెలియదు కానీ అది మాత్రం విన్నాను. ఎనీవే, ఇక్కడ కూడా జిందాల్ గారిని కాపాడుతున్నారన్న నేపథ్యంలో జగన్ గారిని కాపాడుతున్నారా? దీని వెనకాల జగన్ గారి పాత్ర ఉందా? ఎందుకంటే ఎక్కడో బోట్లు తరలి రావడం ఏంటి, దాని వెనకాల సూత్రధారులు ఎవరో ఇంకా వెలుగులోకి రాకపోవడం ఏంటి, ఇవన్నీ ఏంటి? ఏ విధ్వంసంలోనైనా నా పాత్ర ఉంటది, జగన్నాటక సూత్రధారి నేనేనంటున్నా జగనన్న. ఎనీవే చూద్దామండి, జిందాల్ గారిని కాపాడుతున్నారా, జగన్ గారిని కాపాడుకుంటున్నారా, ఎవరి పేరుని తెర మీద చూపిస్తున్నారు, ఎవరి వెనకాల ఆట ఆడుతున్నారు అనేది ఎన్నో విషయాలు వెలుగులోకి రావాలి. అప్పుడప్పుడన్నా మహిళా కమిషన్ బయటకు వచ్చి వారి విధి నిర్వహణ నిరూపించాలి, నిర్వహించాలి.
ఓకే
మరి బాధ్యతలను రాష్ట్ర ప్రజలతో చెప్పించుకోకూడదు. ఆడబిడ్డ ఎవరైనా ఆడబిడ్డ, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పేదోడికి న్యాయం అందాలి, ఆడబిడ్డకి అందుబాటులో ఉండాలి అనేది వాస్తవిక విషయం. సో ఎనీవే నేనైతే కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, న్యాయం దొరకాలి. ఆ అమ్మాయికి ఘాతకానికి, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టిన ఘాతకానికి కారణమైన ప్రతి ఒక్కరిని అరెస్టు చేయాలి, సస్పెండ్ చేయాలి. ఎందుకంటే బెయిల్ అనేది నిందితుడి యొక్క హక్కు. అటువంటి నిందితుడి హక్కుని కాలరాయడం, ఆ అమ్మాయిని 5 రోజులు కస్టడీలోకి తీసుకోవడం, జైల్లో అకృత్యాలు చేయడం, జైల్లో హెరాస్మెంట్ చేశారు అనడం, ఇవన్నీ కూడా డీకే బసు గైడ్ లైన్స్ కి విరుద్ధం అండి. జైల్లో ఒక నిందితుడి యొక్క బరువు తగ్గినప్పటికీ అతనికి ఏదైనా అవసరమైతే హాస్పిటల్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వాలి. జైల్లో ఒక వ్యక్తి చనిపోతే పూర్తి బాధ్యత జైలర్దేనండి. వాళ్ళు సస్పెండ్ అయిపోతారు, రిమూవల్ ఫర్ సర్వీస్ అయిపోతారు, చాలా కారణాలు ఉన్నాయి. అందుకనే జైల్లో ఏ ఘాతకాలు జరగవు.
Okay
reconstruction, reinvestigation అంటూ బయటకు తీసుకొచ్చి వేసేస్తారు ఎన్కౌంటర్ పేరుతో. సో జైల్లో అంత జాగ్రత్తగా ఉంటారు. జైల్ మాన్యువల్ అనేది అంత ఇంపార్టెంట్. అటువంటి జైల్లో చేసిన అకృత్యాలు ఎందుకు అన్ని ఫెసిలిటీస్ ఇవ్వలేదు? కనీసం అమ్మాయికి ప్యాడ్స్ ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఆడబిడ్డని అంత తలుచుకుంటే ఎక్కెక్కిచ్చేంతగా అంతగా ఏం చేశారు జైల్లో అరాచకాలు? అదే కదా చెప్తుంది చంద్రబాబు గారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో డ్రోన్ కెమెరాలు ఎందుకు వచ్చినాయో తెలియదు ఎంతవరకు, పెన్ కెమెరాలు ఎవడు పెట్టుకుని తిరుగుతున్నాడో తెలియదు. డ్రోన్ జైలు పైన ఎగురుతుంటే డ్రోన్ ద్వారా ఆయుధాలు తీసుకొచ్చి ఏమైనా చేస్తే, బాంబులు తీసుకొచ్చేసేస్తే, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి సార్. ఎందుకంటే పరిటాల, మొద్దుసీను, సూరి, బాణంలో ఎవరో ఒకరు జైల్లో కూడా చంపేశారు అతన్ని. సో కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి సార్, జైల్లో జరిగే అవకాశాలు ఉన్నాయి, జైల్లో జరిగినాయి, జరుగుతున్నాయి, జరగబోతున్నాయి కూడా. సో ఇటువంటి విషయాల్లో పూర్తిగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
okay
ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏకదాటిగా ముక్తకంఠగా వినిపించాలి.
okay
ఎందుకంటే మన రాష్ట్రం వల్ల మనమే నాశనం అయింది కాకుండా మళ్ళీ ముంబై నటులను కూడా ఇబ్బంది పెట్టి రాష్ట్ర పరువుని ముంబైలో కూడా తీసుకోవడం, ప్రపంచవ్యాప్తంగా ఇటు తిరిగి చూడడం, సో ఇవన్నీ కూడా చాలా దారుణాలండి. వీటి మీద సత్వర చర్యలు జరగాలి.
yeah, thank you very much Rajini గారు.
నమస్తే.